చాలా టైం అయింది. సో నేను మాట్లాడేది ఏముంది, అందరూ మాట్లాడేశారు. మా దేవుడి డివిజన్ అయితే టోటల్గా మామూలు రౌండ్ వేయలేదు. So first of all actors అండి, దీంతో ఆల్మోస్ట్ అందరితో ఫస్ట్ టైం అండి. ఆల్మోస్ట్ చెప్పినట్టు మిర్చి కిరణ్ కానీ, శ్రీనివాస్ రెడ్డితో చాలా, శ్రీనివాస్ రెడ్డి ఒకడే, మనమే ఇక్కడ సీనియర్స్. నవదీప్ చాలా బ్రహ్మాండ క్యారెక్టర్. ఎప్పటి నుంచో నవదీప్కి ఒక సాలిడ్గా పడాలని అనుకుంటున్నాను. ఈ సినిమాతో తను మంచి పేరు వస్తుందని నమ్ముతున్నాను. అంటే తను చెప్పిన, అంటే అతని నుంచి అతను చెప్పిన డైలాగ్స్ ఉన్నాయి కదా, ఎవరు ఎక్స్పెక్ట్ చేయరు అసలు ఆ సినిమాలో. ట్రైలర్లో టీజర్లో నథింగ్, సినిమా చూస్తే మీకు అర్థం అవుద్ది. So I strongly wish Navdeep, yeah నువ్వు చెప్పినట్టు ఒక కామెడీ ఫిల్మ్ మాత్రం చేయాలి మనం, ప్రాపర్ కామెడీ సినిమా. ఎందుకంటే ఇతనిలో విపరీతమైన వెటకారం ఉంది, ఇతనిలో విపరీతమైన కామెడీ, ఒక విచిత్రమైన హ్యూమరు. చేద్దాం డెఫినెట్గా అవుద్ది. అండ్ మిగతా యాక్టర్స్ మన అజయ్ ఘోష్ కానీ, శ్రీని, వినయ్ రాయ్. సో విషెస్ మా అందరికీ బెస్ట్ విషెస్ చెప్పండి, <laughs> wishes all the best. And cinema డెఫినెట్గానే చాలా చాలా బాగా వచ్చింది. నేను వెయిటింగ్, మీ రియాక్షన్ చూడటానికి వెయిటింగు, మీతో పాటు నేను కూడా వెయిటింగ్. ఎందుకంటే నేను నిన్న ఇవాళ మార్నింగ్ వచ్చాను అవుట్డోర్ నుంచి. సో విత్ సౌండ్ చూపించబోతున్నాను. నాకు టోటల్ మిక్సింగ్ అయిపోయిందా ఎవ్రీథింగ్. ఏ రకరకాల ఏదో టెక్నీషియన్ పేర్లు చెప్పావు, దానికేమో కారణం ఎలా చూపించావు, అది దానికోసం వెయిటింగ్, నేను seriously waiting. And hero of the evening Divij, నువ్వు రాక్ స్టార్, నువ్వు మైక్ టైసన్, నువ్వు ఎరగ తీస్తావు ఇందాక. So I wish you all the very best, I wish you all the very best. నీ సౌండ్ చూపించబోతున్నాడు ఫైనల్గా. మొత్తం ఆల్మోస్ట్ విన్నాను, ఫైనల్ మిక్సింగ్ అనేది ఇంకా నేను. సో నీ సంగతి రేపు చెప్తా. లేదు చేసే చాలా బాగా చేసావు. నీ మీద విపరీతమైన కాన్ఫిడెన్స్ కార్తీక్కి. మేమందరం నీ సౌండ్ని గట్టిగా నమ్ముతున్నాం, డెఫినెట్గా చాలా బాగుంటుంది. I wish you all the very very best. Bright future నీకు ఉండాలని, ఇంకా బిజీ అవ్వాలని, ఇంకా సినిమాలు చేయాలని. ఆల్రెడీ అందరికీ వేసావు, నీ కాంపౌండ్లోకి వచ్చేస్తాను, నీ కాంపౌండ్లో కూడా వచ్చేస్తాను, నీ కాంపౌండ్లో తీసుకెళ్ళిపోవని అందం ఇందాక. All the best, all the best. And ఇకపోతే Vamsi, thanks for coming Vamsi. Anudeep, thank you. మంది ఇంకా టైం ఉంది. ఇంకా మిగతా ఆర్టిస్ట్ మిర్చి కిరణ్, ఇంకా ఇంకా ఉన్నారు, భాష, ఇంకేనా మర్చిపోయానా? ఓకే, శ్రీని, అది నీ ఎక్కడ చూసినా కనిపిస్తావు నువ్వు.
అండ్ ఈ అమ్మాయి కూడా చాలా, ఈ అమ్మాయి క్యారెక్టర్ మంచి క్యారెక్టర్. బొడ్డోడు క్యారెక్టర్ ఉంది. ఆ బొడ్డోడు క్యారెక్టర్తో ఏంటంటే అతని పేరేంటి కార్తీక్, నీకు పేరేంటి నాన్న? ధ్రువన్. ఇతని క్యారెక్టర్తో చిన్నపిల్లలు కనెక్ట్ అవుతారు, I'm very sure. ఎందుకంటే అది సినిమా నేను చెప్పడం అసలు ఏమి చెప్పడం నాకు ఇష్టం లేదు, చూసిన తర్వాతే మీకు అది అర్థం అవుద్ది. ఇతను అసలు పిల్లలు అందరూ బాగా కనెక్ట్ అవుతారు ఇతనికి. And People's Media Factory, Vishwaprasad గారు, వివేక్ గారు, ఈ బ్యానర్ నాకు కూడా నాకు ఒక హోమ్ ప్రొడక్షన్, నాకు హోమ్ ప్రొడక్షన్ లాంటిది ఇది. సో ఈ బ్యానర్లో వరుసగా ఆయన ఎన్నైనా రెడీ అంటున్నారు, నేను కూడా రెడీ ఎన్నైనా చేయడానికి, అంత కంఫర్ట్ ఉంటుంది ఇక్కడ. ఇంతమంది ఎన్నోసార్లు చెప్పాను, మళ్ళీ చెప్తున్నాను, ఉన్నది ఉన్నట్టు మాట్లాడతారు, లేని లోపలోటి బయట ఉండదు, క్లియర్గా ఉంటారు. క్లియర్గా ఉంటారు కాబట్టి నాకు నచ్చుతారు, ఎందుకంటే నేను చాలా క్లియర్గా ఉంటాను, నాకు ఇక్కడ అన్నీ ఖాళీగా ఉండాలి ఇదంతా. So I wish you all the very best అండి. నెక్స్ట్ ఇంకోటి 3 డిఫరెంట్ కైండ్ ఆఫ్ ఫిల్మ్స్ అండి. సో ఇవన్నీ డెఫినెట్గా, so I wish you all the very best. Vishwa గారు ఇరగదీసేయండి. అండ్ మణి, ఇతను డైలాగ్స్ మామూలుగా లేవు సినిమాలో, ఒక్కొక్క డైలాగు అసలు నేను ఆల్రెడీ చెప్పేసాను, చాలాసార్లు చెప్పాను. ఇంకా సినిమా చూసి వాళ్ళు చెప్పాలి ఎలా ఉంది, నీ టాలెంట్ ఏంటో దీంతో గట్టిగా బయటపడుతుంది వాళ్ళు చెప్పాలి అది. Anyhow wish you all the very best. And the two beautiful girls, Anupama, దీంట్లో ఈ కథ నడిపించేదే ఈ క్యారెక్టరు, ఈ అమ్మాయి ఇంతేగా, కరెక్టే కదా? ఈ అమ్మాయి ద్వారా మొత్తం సినిమా మొత్తం అంతా తిన పట్టు ఓపెనింగ్ అసలు ఏమి అసలు నేను నాకు చెప్పడం అసలు ఏమి ఇంకో 4 days మీకు క్లారిటీ వచ్చేస్తుంది డెఫినెట్గా. అండ్ కావ్య లవ్లీ క్యారెక్టర్ సినిమాలో. And I wish you all the very best both of you. <laughs> Karthik Ghattamaneni, కాదు ఇందాక నువ్వు పర్లేదు, మెల్లిగా నువ్వేంటంటే మైక్ వచ్చే కొద్దీ స్పీచ్కి ఇంటర్వ్యూకి డెవలప్ అవుతున్నావు నువ్వు. నాకు తెలిసి సినిమా సక్సెస్ అయ్యి, నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా, సినిమా సక్సెస్ అయ్యి నీకు చాలా మంచి పేరు రావాలని కోరుకుంటున్నా. ఎందుకంటే తన జాబ్ని తను చాలా ఎక్స్ట్రాడినరీగా చేశాడు, విపరీతమైన క్లారిటీ ఉంది తనకి, నాకు బాగా నచ్చింది. And I wish you all the very best. And I wish మళ్ళీ దీనికి సక్సెస్ మీట్, ఆ సక్సెస్ మీట్లో నేను ఎక్కువ మాట్లాడాలని కూడా అనుకుంటున్నాను. నేను డెఫినెట్గా మాట్లాడతావు నాకు తెలుసు, ఎందుకంటే సక్సెస్ తీసుకొచ్చే కాన్ఫిడెన్స్ అలాగ ఉంటుంది. So I wish you all the best, all the very best. And దీంట్లో ఏంటంటే నా గెటప్ అండి, నేను నాకు నేను విపరీతంగా నచ్చిన గెటప్ ఇది.
దీనికోసం ఆల్మోస్ట్ 2-3 మంత్స్ పట్టింది కదా మొత్తం రావడానికి. I'm waiting అండి. ఇది అందరిలాగే ఈ మధ్య కార్తీక్ ఎంత వెయిట్ చేస్తున్నాడో నేను కూడా ఆల్మోస్ట్, తనకి ఇది ఆల్మోస్ట్ ఫస్ట్ సినిమా, నేను కూడా అలాగే వెయిట్ చేస్తున్నాను. ఎందుకంటే ఫస్ట్ టైం ఇలాంటి మేక్ ఓవర్ అన్నాను కరెక్ట్ కాబట్టి. So I'm waiting for it and thank you so much.